ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, త్రివన ఫౌండర్ గోగినేని గారు, హరిత గోగినేని గారు. ఈ మధ్య మనం బాగా వింటున్నాం కదా, అసలు జాతకం గురించి, కర్మ గురించి ఇవన్నీ కూడా అసలు ఏం చెప్తారో ఒకసారి వారి మాటల్లో విందాం. మేడం నమస్తే. మేడం, మీరు చూస్తే చాలా గుడ్ లుకింగ్ ఉన్నారు, యంగ్స్టర్గా ఉన్నారు.
నమస్తే సంధ్య. <chuckles>
సో ఇలాంటి టైంలో కూడా చాలా మంది జాతకాన్ని, astrology ని కొంతమంది బుల్షిట్ అనే వాళ్ళు ఉన్నారు, కొంతమంది నమ్మే వాళ్ళు ఉన్నారు.
అవును.
సో మరి మీ మాటల్లో మా వ్యూయర్స్కి ఏం చెప్పదలుచుకుంటున్నారు? జాతకము, astrology ఇవన్నీ ఉంటాయా, నిజమేనంటారా?
<chuckles> ఫస్ట్ నువ్వు చెప్పిన కాంప్లిమెంట్స్‌గా తీసుకుంటాను.
Okay, thank you madam.
<chuckles>
ఎందుకంటే కొందరు యంగ్స్టర్స్ నమ్మట్లేదు, మీరు ఆ కోలకే అనిపిస్తున్నారు, అందుకే అడుగుతూ ఉన్నాను. చాలా మంది నమ్మని వాళ్ళు ఉన్నారు, వారికి మీ సమాధానం మీరేంటి అసలు?
షూర్‌గా సంధ్య. యాక్చువల్‌గా ఇప్పుడైతే అనుకుంటున్నారు గానీ, ఇప్పుడున్న జనరేషన్ ఎక్కువ నమ్ముతున్నారు.
నమ్ముతున్నారా మేడం?
ఇప్పుడున్న జనరేషనే నువ్వు అబ్జర్వ్ చేస్తే టెంపుల్స్‌కి ఎక్కువ వెళ్తున్నారు.
ఎస్.
devotion మీద అవగాహన చేస్తున్నారు. Yes, they are even having the western culture enjoy చేస్తూ కూడా, మన ట్రెడిషన్ కూడా ఎంతో కొంత పాటించే వాళ్ళు ఇప్పుడు జనరేషన్‌లో చాలా ఎక్కువగానే ఉన్నారని చెప్పొచ్చు.
యా. అది నమ్మి ఫాలో అవుతున్నారా మేడం, ట్రెండ్ ని ఫాలో అవుతున్నారా?
లేదు, నమ్ముతున్నారు.
Yes.
Even they wanted to know more. వాళ్ళకి ఇంకా తెలుసుకోవాలని కూడా అనుకుంటున్నారు. కాబట్టి మనం ఎప్పుడైతే ఖచ్చితమైన సబ్జెక్ట్ గనక మనం అందిస్తే గనక ఇప్పుడున్న జనరేషన్‌లో కూడా మంచి అవగాహన పెంచేదానికి అవకాశం ఉంది. సో నువ్వు అడిగినట్లు jyothisham శాస్త్రం అనేది నిజం. అందులో ఎటువంటి సందేహం లేదు. అంటే నేను చెప్తున్నానని కాదు.
ఓకే.
నేను కూడా సెల్ఫ్‌గా అది ఉంది అని పూర్తిగా నమ్మిన తర్వాతే దాంట్లోకి ప్రాక్టీస్‌లోకి వచ్చాను తప్ప, ఏదో ఊరికే అది నేను వ్యాపారంగా గానీ, వృత్తిపరంగా గానీ నేను ఇది ఎంచుకోలేదు కాబట్టి నాకు చెప్పేదానికి రైట్ ఉంది.
Yes. Yes ma'am.
So కాబట్టి జ్యోతిష్య శాస్త్రం నిజం. కానీ దాన్ని చెప్పే వాళ్ళు నిజమైన వాళ్ళయ్యి ఉండాలి. శాస్త్రం తెలిసుండాలి. శాస్త్రానికి కట్టుబడి ఉండాలి. ఇక్కడ సమస్య అది. శాస్త్రం అయితే నిజం. అలానే నేను గుడ్డిగా నమ్మి దాన్నేమి బ్లైండ్‌గా ఫాలో అవ్వమని ఏం చెప్పను. జస్ట్ తెలుసుకొని మన కర్మ ఏదైతే ఉందో దాన్ని బెటర్‌మెంట్ చేసుకొని, ప్లానెట్స్‌ని ప్లీజ్ చేసుకొని, మన పని మనం చేసుకోవటమే.
ఓకే.
సో శాస్త్రం అయితే 100% ట్రూ.
ఉంది. కర్మ అన్నారు కదా, అసలు కర్మ అంటే ఏంటి మేడం?
<chuckles> కర్మ అంటే is nothing but results of our action. మనం చేసే ప్రతి పనికి ఫలితం.
ఓకే. ఓకే.
అంటే అది మంచైనా, చెడైనా మనం చేసే ప్రతి పనికి ఫలితమే కర్మ అనే ఒక పేరు. అంతే సింపుల్‌గా చెప్పాలి అంటే.
కర్మ అంటే ఎవ్రీ యాక్షన్ రియాక్షన్ వచ్చేది అదే కర్మనా మేడం?
అంతే. అంతే. అంతే.
అంటే పాస్ట్ నుంచి వస్తున్న పేరెంట్స్ది అలా కర్మ మనల్ని వస్తూ ఉంటుంది, అది కూడా నిజమేనా మేడం? మన పేరెంట్స్ది వస్తుంది పిల్లలకి, పిల్లల నుంచి ఫర్దర్గా వస్తుంది, అది కూడా కరెక్ట్ మేడం మీరు చదివిన నాలెడ్జ్ ప్రకారం?
యాహ్! ఎందుకంటే కర్మ అనేది చాలా పెద్ద వాస్ట్ సబ్జెక్ట్ అనమాట.
ఓకే.
అది మనం మామూలు వాడుక భాషలో గాని సింపుల్‌గా చెప్పాలి అంటే, ఏదైతే ఈ సోల్ ఉందో, సోల్ అంటే ఆత్మ.
ఆత్మ.
ఆత్మ అనేది మనం మళ్ళీ జన్మ అనేది ఉంటుంది అనేది మన శాస్త్రం ప్రకారం నమ్ముతాం. హిందూ శాస్త్రం ప్రకారం ఆత్మ మోక్షం పొందే వరకు ప్రయాణం చేస్తుంది త్రూ డిఫరెంట్ డిఫరెంట్ బాడీస్. అంటే వివిధ శరీర రూపంలో, అది పక్షి కానీ, జంతువు కానీ, మనిషి కానీ, పురుగులు కానీ, రకరకాల వాటెవర్ జీవరాశుల రూపంలో ఒక సోల్ ట్రావెల్ చేస్తూ ఉంటుంది. ఎందుకు ట్రావెల్ చేస్తుంది అంటే అసలు నేను అనేది ఏంటి, అది దాని గురించి, అంటే ఆత్మ జ్ఞానాన్ని పొందే వరకు, అంటే సెల్ఫ్ రియలైజేషన్ అయ్యే వరకు ట్రావెల్ చేశాక మోక్షం పొందేదన్నమాట బేసికల్గా అల్టిమేట్ గోల్. ఈ లోపల ఈ ప్రయాణంలో చేసే తప్పొప్పులే మనకి ఒక అకౌంట్లో జమ అవుతూ ఉంటాయి అనమాట.
ఓకే.
సో అవి గుడ్ అవ్వచ్చు, బ్యాడ్ అవ్వచ్చు, that is కర్మ అనమాట. ఈ కర్మ ఎందుకు అంటే మనకి ఇప్పుడు ఒక మన ఏదైతే హ్యూమన్ కానీ, ఈ సోల్ రిలేటెడ్ కానీ, ఈ అనంత విశ్వంలో ఒక Process ఉండాలి దేనికైనా.
Okay. Yes.
So ఇప్పుడు మన గురించి ఏదో ఒక ప్రాసెస్, ఒక సిస్టమ్ ఉండాలి. లేదు అంటే కనుక ఎప్పుడైతే ఫ్రీ will అయిపోయింది అంటే it is going to be ఏం లేదు, ఇంకా అసలు ఊహించలేము కూడా.
Nothing. Nothing.
కాబట్టి ఒక కర్మ సైకిల్ని క్రియేట్ చేశారు whoever the supreme lord or God. So karma cycle create చేసి మనల్ని ఆ లూప్లో పెట్టారనమాట, ఈ సోల్ని ఆ లూప్లో పెట్టారు.
Okay.
So ఏదైతే మోక్షం అటైన్ చేసే వరకు కూడా ఈ సోల్ వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ బాడీస్లో ట్రావెల్ చేస్తూ అన్నీ తెలుసుకుంటూ అన్నీ అనుభవిస్తూ చివరికి what is true happiness అనేది తెలుసుకున్నాక the end అనమాట.
ఓకే. ట్రూ తెలుసుకునే వరకు అలా.
యా,
Nice madam. Yes. Yes. So కర్మ మరి చూస్తే కొందరు చెడు చేసినా వారికి బాగా మంచి జరుగుతుంది. కొంతమంది చెడు చేయకపోయినా మంచి చేసినా వారికి చెడు కష్టాలు ఎదురవుతున్నాయి. ఈ వ్యత్యాసం ఏంటి అంటారు కర్మ పరంగా చెప్తే?
బేసికల్గా మనది human psychology. Out of jealous మనం అది మాట్లాడతాం. అంటే వాడు సంతోషంగా ఉన్నాడని మనం బాధపడుతున్నామా, లేదా మనం బాధపడుతున్నామని మనం బాధపడుతున్నాం అనేది క్లారిటీ ఉండదు. మనం బాధపడుతున్నాం అనే దానికంటే ఎదుటోడు సంతోషంగా ఉన్నాడు అనేది ఎవరు ఓర్చలేరు. So that is what we have to filter our mind set. It is not about what we are doing right now. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అనేది కాదు.
ఏం చేస్తా
ఇప్పుడు మనం ఇలా ఉన్నామంటే అది మన ప్రీవియస్ యాక్షన్స్ బట్టి వచ్చిన రిజల్ట్స్ ఇది. ఇప్పుడు వాళ్ళు అలా ఉన్నారు అంటే వాళ్ళ ప్రీవియస్ యాక్షన్స్ బట్టి వచ్చిన రిజల్ట్స్ అది. So there should not be any comparison. అంటే మనుషుల మధ్య ఈ కంపారిజన్ అనేది ఉండకూడదు.
ఉండకూడదు.
ఎవరి లైఫ్ వాళ్ళదే, ఎవరి కర్మ వాళ్ళదే, ఎవరి అకౌంట్స్ వాళ్ళయే. సో చూస్తానికి 100% it is written.
అది రాసి పెట్టి ఉంటుందా madam? Okay.
There are some loop holes, అది మనం ఫైండ్ అవుట్ చేసి చేంజ్ చేసుకోవాలి తప్ప ఇదంతా కూడా రిటర్నే ఉంటుంది. కర్మానుసారం మన జాతక చక్రం, గ్రహాలు నిర్దేశించబడతాయి. వాటి అనుకూలంగానే మన జీవితం మొత్తం నడుస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఎవరి జీవితమైనా సరే వాళ్ళ కర్మానుసారం నిర్దేశించబడుతుంది తప్ప ఇక్కడ మంచి చెడు అనేది మనం చూసేదాన్ని బట్టి ఉండదు. వాస్తవాలు వేరే ఉండొచ్చు.
అలా రాసి పెట్టుంది కదా అని మరి అలాగే ఉండిపోవాలా మేడం? ముందుకు సాగాలి అంటే ఏం చేయాలి? ఈ జాతకాన్ని నమ్మాలి అంటారా? చూపించుకోవాలి, చెప్పించుకోవడం, రెమెడీస్, పరిహారాలు పాటించడం ఇదంతా చేయాలి అంటారా?
వాస్తవంగా చెప్పాలంటే నేను జాతకాన్ని నమ్మండి, ఫాలో అవ్వండి అని నేను చెప్పను. ఎందుకు చెప్పను అంటే అది ఎట్లా ఉంటుందంటే మనం ఏది కూడా నిర్దేశించకూడదు. Anything should happen at free will. ఏదైనా సరే మనిషికి ఇష్టమై జరగాలి. సో ఇప్పుడు మనం చెప్పినట్లు మనం అనుకున్నది రీచ్ అవ్వాలన్నా, ఇప్పుడు పడే బాధల్లోంచి బయటికి రావాలి అంటే ఒకవేళ జాతక చక్రం ఉంటే మనకేమవుతుంది అంటే ఈజీగా ఉంటుంది. ఏది ఏ గ్రహాలు ఎక్కడున్నాయి, ఎంత మనకి బ్యాడ్ కర్మ ఉంది అని తెలుసుకోవటం ఈజీగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి అప్పుడు సొల్యూషన్స్ ఇవ్వటానికి మనం ఈజీగా ఉంటుంది.
ఓకే.
లేదు జాతకం లేదు, it is fine, మనకి ఏమేం కావాలో వాటి మీద ఫోకస్ చేసి చేసుకోవచ్చు అనమాట. సో బేసికల్గా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి సంధ్య, సింపుల్గా ఈ త్రివనా గురుపీఠం అనేది ఏర్పరచడానికి నా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే గైడింగ్ సోల్స్.
ఏంటి?
అంటే మనము మనకి నాకు ఏదైతే నేనైతే ఏదైతే రీసెర్చ్ చేశానో, నాకేదైతే జ్ఞానం ఉందో నలుగురిని పంచుకొని నలుగురిని ఆ మార్గంలో నడిపించాలి అని నిస్వార్థంతో మొదలుపెట్టిన ప్రయత్నం ఇది.
ఎస్.
త్రివన అంటే మూడు వనాలు అని అర్థం.
మూడు వనాలు.
అంటే devotion, spiritual, astrology, ఈ మూడింటిని మిక్స్ చేసి నేను ఒక న్యూ పాత్ని క్రియేట్ చేసుకున్నాను టు చేంజ్ హ్యూమన్ ఫేట్.
ఓకే. ఓకే.
ఒక మనిషి జాతకాన్ని ఆ మనిషి మార్చుకునే అవకాశం ఉంది అనేది నా రీసెర్చ్లో నేను కనిపెట్టింది. సో దానికి కొంత సాధన చేయాలి. ఎనీ ఓవర్ నైట్లో ఏది అవ్వదు.
అవును,
కంపల్సరిగా మన ఎఫర్ట్స్ పెట్టాలి, దానికి తగ్గట్టుగా రిజల్ట్స్ ఉంటాయి. కాబట్టి మనిషి జీవితాన్ని అంటే తన జీవితాన్ని తనే మార్చుకునే దానికి అవకాశం ఉంది. మళ్ళీ ఎవరు మార్చలేరు. నేనేమి మాయలు మంత్రాలు చేయలేను, ఏం జరగదు.
మార్చలేరు, చేయలేరు. ఓకే.
I guide, కాకపోతే ప్రాపర్ మార్గాన్ని చూపించగలను.
Yes, perfect way.
At least నా వల్ల ఏమంటే కొంచెం సమయం వృధా అవ్వకుండా ఉంటుంది, ఏదైతే ధనం ఉంటుందో అది వృధా అవ్వకుండా ఉంటుంది. అలాంటిది మన త్రివణ గురుపీఠంలో జరిగిద్ది. ఏదైతే కరెక్ట్ అయిన మార్గం నిర్దేశిస్తామో వాళ్ళు గనక ప్రయాణం చేస్తే తప్పకుండా ఎవరి జీవితాన్ని వాళ్ళు మార్చుకునే దానికి అవకాశం ఉంది.
త్రివణ గురుపీఠంకి వస్తే కనుక మనిషిని మీరు చేంజ్ చేస్తారు, అంటే వాళ్ళ ఓన్గా
మార్గం చూపిస్తాము, వాళ్ళు మూడు మార్గాల ద్వారా వాళ్ళకి మనం ఒక మార్గం చూపిస్తాము.
మార్గం చూపిస్తారు ఈ మూడు మార్గాల ద్వారా, ఆధ్యాత్మికత.
వాళ్ళు ఎందుకంటే ఇది ఇండివిజువల్గా డిఫరెంట్ ఉంటుంది. సో ఇప్పుడు నీ చార్ట్ వేరే ఉంటుంది, నీ కర్మ వేరే ఉంటుంది, So వేరే వాళ్ళది వేరే ఉంటుంది.
Yes madam.
కాబట్టి వాళ్ళకి ఏం కావాలో దానికి వరకు మనం సెల్ఫ్ గైడెన్స్ ఇస్తాం. వాళ్ళు స్వయంగా నడిస్తే మార్పు వస్తుంది. నా ఇంటెన్షన్ ఏంటంటే సింపుల్గా చెప్తాను చూడు, డిపెండెన్సీ ఉండకూడదు.
Yes.
So నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా రేపు నా మీద డిపెండ్ అవ్వద్దు, సెల్ఫ్ పాత్ క్రియేట్ చేయాలి మనం.
Okay. Yes madam.
so అది మన మెయిన్ ఇంటెన్షన్ అనమాట. వాళ్ళే నడిస్తే బెటరు. లేదు నాకు బద్ధకంగా ఉంది, నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు టైం లేదు అంటే ఎక్కడన్నా ఒక 10% హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాం. అదర్వైజ్ మనదంతా కూడా సెల్ఫ్ పాతే చూపిస్తాం మనం.
అంటే ఇక్కడికి వస్తే ఎలాంటి వారు మిమ్మల్ని ఇప్పుడు లైక్ ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతున్నారు, త్రివణ గురుపీఠంని అప్రోచ్ అవుతే కనుక వాళ్ళని ఏ విధంగా మౌల్డ్ చేస్తారు మేడం? అంటే లైక్ ఎగ్జాంపుల్స్ వే.
సింపుల్గా సంధ్య చెప్పాలి అంటే వాళ్ళకి జాతక చక్రం ఉంది అనుకో, ఏ గ్రహం వల్ల వాళ్ళ పనులు కానీ వాళ్ళు అనుకుంది సాధించలేకపోతున్నారు, ఏది అడ్డంకులు ఉంది అనేది మనకు తెలిసిపోతుంది. బేసికల్గా మనకి సబ్జెక్ట్ వచ్చు కాబట్టి.
Okay.
అప్పుడు ఆ గ్రహానికి సంబంధించి ప్లీజింగ్ మెథడాలజీస్, టెక్నిక్స్ చెప్తాం. అది ఫాలో అయితే వాళ్ళకి కొంచెం రిలీఫ్ ఉంటుంది. లేదు అంటే డైరెక్ట్గా మంత్ర సాధన స్టార్ట్ చేపిస్తాం అనమాట. ఏదైతే గ్రహానిది కానీ లేదా దేవతా మంత్ర సాధన చేపిస్తే వాళ్ళకి అనుకున్న పనులు జరుగుతానికి చాలా అవకాశం ఉంటుంది.
మంత్ర సాధన అంటే మంత్రం జపించడం, మీరు మాతో చెప్పిస్తారు.
ఈ ప్రపంచంలో ఏదైనా మనం చేంజ్ చేసుకోగలము అంటే మన జీవితాలని కానీ జాతకాలను కానీ ఒక మనిషి చేంజ్ చేసుకోగలంటే అది ఓన్లీ మంత్ర సాధన వల్లే అవుతుంది.
క్లయింట్స్ ఉన్నారా మేడం అలా అయినవారు?
నాకెందుకు నాన్న, ప్రపంచంలో బోలంత మంది ఉన్నారు అట్లా అయిన వాళ్ళు. మననే కాదు, ఇప్పుడు నేను మా గురువు గారు నడిపించిన మార్గంలో మేము నడిచాం. సో అదే మేము నెక్స్ట్ జనరేషన్ కి పాస్ చేస్తున్నాం. ఇదేది నేను కొత్తగా మంత్ర సాధన అనేది కొత్తది కాదు. కొన్ని ఏమంటారు, కొన్ని యుగాల నుంచి ఉంది. రాక్షసులు కూడా తపస్సు చేస్తే, అంటే మంత్ర సాధన అంటే తపస్సు చేస్తే వాళ్ళే వరాలు పొందారు. మనం మనుషులు, మనం ఎందుకు చేసుకోలేము?
నా పరంగా కాదు మేడం, క్వశ్చన్స్ వ్యూవర్స్ పరంగా క్వశ్చన్స్ రేజ్ చేస్తూ ఉన్నాను.
అయ్యో! 100%, 100%.
ఎందుకంటే కొందరు అగేన్స్ట్ గా కమెంట్స్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వారి కోసం ఈ ప్రశ్న అనుకోవచ్చు. సో మంత్ర సాధన ద్వారా అలా చేయడం జరుగుతుంటుంది, గ్రహాలను సెర్చ్ చేసి. మరి ఈ పేరు మార్చుకోవడం కూడా కొంత ఉంటుంది కదా మేడం, పేరు మార్చుకోవడం పెళ్లిళ్ళ టైంలో పేరు మారుతూ ఉంటుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? దాన్ని ఏ విధంగా మీరు పరిగణిస్తారు?
అంటే వాళ్ళు పేరు మార్చుకోవటం వల్ల సంతోషంగా ఉంటారు అంటే నేను అబ్జెక్ట్ చేయను. ఏదైనా మనం ప్రతిదీ చేసేది మన ఆత్మ సంతృప్తి కోసమే. బట్ కానీ వాస్తవానికైతే పేరు మార్పిడి వల్ల ఏమీ జరగదు. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను, ఎటువంటి సందేహం లేదు ఇందులో. ఎందుకంటే వేదిక్ astrology ఏదైతే నేను మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలే ప్రతి ఒక్కదాన్ని నడిపించేది, మొత్తం గ్రహాలే.
గ్రహాలే,
సో ఆల్రెడీ నీకు కర్మ అనేది నిర్దేశించబడింది, గ్రహాలు నిర్దేశించబడ్డాయి, మన దశా సిస్టమ్ నిర్దేశించబడింది. మనకు ఏదైతే హౌసెస్ ఉన్నాయో, ఈ గ్రహాలు ఉన్నాయో, గోచారం ఉందో, దశా సిస్టమ్ ఉందో, ఈ సైకిల్లో మన లైఫ్ నడుస్తూ ఉంటుంది. పేరు మార్చినంత మాత్రాన ఆ సైకిల్ మారదు. ఒకటే కర్మను తగ్గించుకోవాలంటే మంచి పనులు చేసుకోవాలి, గ్రహాలు చెడు ప్రభావం ఉండకూడదంటే వాటిలో అనుగ్రహం పొందాలి. పేరు మార్చుకుంటే ఎందుకు ప్లీజ్ అవుతాయి? నీకున్న చెడు కర్మ అసలు ఎందుకు పోతుంది పేరు మార్చుకుంటే? వెరీ ప్రాక్టికల్గా నేను అడుగుతున్నాను. నెంబర్ 1, పేరు మార్చుకుంటే ఎందుకు మారదు అంటున్నానంటే ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం, వెరీ నార్మల్ సైంటిఫిక్గానే మాట్లాడుకుందాం. ఇవన్నీ పక్కన పెట్టేసి మనం పేరు మార్చుకున్నాము అని చెప్పేది ఆ గ్రహాలకి ఎట్లా మనం సందేశం పంపిస్తాము? అసలు పేరు పెట్టేదానికి వాళ్ళకి సంబంధం ఏంటి? వాళ్ళకి సోల్ కదా. ఇప్పుడు ఈ శరీరానికి నువ్వు హరిత అని పిలుస్తున్నావు, గ్రహానికి సోల్తో కదా సంబంధము. అసలు ఆ సోల్ పేరేంటి తెలీదు, సరే పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నువ్వు ఉన్నావు, సంధ్యాని ఎంతమంది పిలుస్తారు? ఇంట్లో అమ్మ ఒకలాగా పిలుస్తుంది, నాన్న ఒకలాగా పిలుస్తాడు, అన్నయ్య తమ్ముళ్ళు చెల్లెళ్ళు అక్కలుంటే వాళ్ళు ఒకలాగా పిలుస్తారు, ఫ్రెండ్స్ ఒకలాగా పిలుస్తారు, బయట వాళ్ళు ఒకలాగా పిలుస్తారు, ఒకవేళ నీ లైఫ్లో నీ పార్ట్నర్ ఉంటే వాళ్ళు ఒకలాగా పిలుస్తారు, పిల్లలు వస్తే అమ్మ అని పిలుస్తారు. ఇన్ని రకాల పేర్లతో పిలువబడే నువ్వు అసలు ఏ విధంగా పేరు మార్చుకుంటే నీ జీవితం మారిద్ది? I'm just thinking, I'm asking as a logical question.
సో నేనేమంటానంటే మనకి మనం కూడా కొన్నిసార్లు లాజికల్గా ఆలోచించమంటున్నాను, ఎనీథింగ్ టెక్నికల్గా ఆలోచించమన్నా. ఇప్పుడు నా దగ్గర శబ్దం రిలేటెడ్, మంత్రం అనేది శబ్దం రిలేటెడ్. ఆ ధ్వని ద్వారా ఏదైతే మన బీజాక్షరాలు ఉన్నాయో దాని ద్వారా శక్తి ఉత్పత్తి అవుతుంది కాబట్టి హిందూ శాస్త్రం నమ్మే వాళ్ళు చేస్తారు.
చేస్తారు.
హిందూ శాస్త్రం నమ్మని వాళ్ళకి అసలు నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు, అయిపోయింది. ఏదైతే మన పురాణాల్లో stories ఉన్నాయో రాక్షసులే తపస్సు చేసి వరాలు పొందినప్పుడు మనుషులు ఎందుకు పొందలేమని చెప్తా. రెండోది. మూడోది, స్పిరిచువల్ యోగా మంత్ర సాధన వల్ల మనకి మహావతార్ బాబాజీ కానీ, if you take బుద్ధుడు కానీ, వీళ్ళంతా స్పిరిచువల్ ప్రాక్టీసెస్లోనే గొప్పోళ్ళు అయ్యారే, అమరులు అయ్యారు, ఇమ్మోర్టల్స్ అయ్యారు. సో నేనేదైతే మాట్లాడుతున్నానో ప్రాక్టికల్గా ప్రూవ్ అయింది మాట్లాడుతున్నాను. సో పేర్లు మార్చడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు.
Thank you so much madam. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మా సుమన్ టీవీ ప్రేక్షకులకు అందించారు. కొందరికి నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. నమ్మే వారికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను మేడం. వాల్యుబుల్ టైంని స్పెండ్ చేసినందుకు thank you so much. నమస్తే.
Thanks అమ్మా.